మేము సాటుకోవడానికి, వీళ్ళందరినీ తక్కువ చేయడానికి కాదు. మా ఫౌండేషన్ తరఫున మేము అందరినీ, ఏమంటారు, అందరినీ అడుగుతాం, ప్రతి ఒక్కరిని అడుగుతాం. అది మేమే చేయాలని కాదు, మా తరఫున మీరు అందరు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పిల్లలు మంచి జాబ్లలో జాయిన్ అయ్యి వాళ్ళు స్టేజ్కి ఎదిగాక ఈ ఫౌండేషన్ నడిపించాలని, వాళ్ళకు మంచి మంచి జాబులు రావాలని మీ అందరినీ దీవెనలతోని మమ్మల్ని ఆశీర్వదించండి. మాకు కలిగినంత వరకు మేము సపోర్ట్ చేస్తాం, తర్వాత మా పిల్లలు సపోర్ట్ చేస్తారు. తర్వాత గ్రామ ప్రజలను, మండల స్థాయిలను అందరినీ మేము సహకారం ఖచ్చితంగా కోరుకుంటాం. ఎవరిని తక్కువ ఎక్కువ అని కాదు, అందరం సమానమే. ఇక్కడ మన గవర్నమెంట్ స్కూల్ పిల్లలకైతే నేను మనస్ఫూర్తిగా కోరుకునేది ఏంటంటే, ఫస్ట్ ఇంట్లో తల్లిదండ్రులను గౌరవించడం నేర్చుకోండి. తర్వాత స్కూల్లో టీచర్స్ను, సార్ వాళ్ళను, చాలా స్కూల్లో వెళ్ళినాక గ్రామ పెద్దల్ని అందరినీ గౌరవించడం నేర్చుకోండి. 10th దాటినామంటే మనము ఈ పంజరంలో చిలుకలు ఎలా స్కూల్లో ఉన్నామో బయటికి వెళ్ళాక మనకు స్వేచ్ఛ అనేది వస్తుంది అనుకుంటారు, కానీ రాదు. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ చాలా మంచిగా చదవండి. తర్వాత బీటెక్ లేకపోతే ఏం చేస్తారో ప్రతి ఒక్కటి మీరు మంచిగా చదువుకొని మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొచ్చి మీ తల్లిదండ్రులు తలెత్తుకోగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ప్రతి ఒక్క హెడ్ మాస్టర్, టీచర్, సార్లు ప్రతి ఒక్కరికి మంచి మంచి పేర్లు ఉన్నాయి. వాళ్ళ పేర్లను, చెన్నూరు పేర్లు చదువుకున్న విద్యార్థులైనాక అందరికి చెప్తున్నా, ఎవ్వరి పేరు చెడగొట్టకుండా తల్లిదండ్రులు.